Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ కాబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో revanth reddy ప్రచారం చేస్తారు అని చెప్పడం, వెనువెంటనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల రేవంత్ రెడ్డిని కలిసి ముచ్చటించడం, ఈ పరిణామాలన్నీ గమనిస్తుంటే రేవంత్ రెడ్డిని కేవలం తెలంగాణ వరకే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో భాగమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన సేవలు ఉపయోగించుకోవాలని పార్టీ అధిష్టాన వర్గం భావిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ముఖ్యంగా revanth reddy జర్నీ కానీ చూసుకుంటే ఆయన విద్యార్థి నాయకుడిగా ఏబీవీపీలో, తర్వాత జడ్పీటీసీగా, తర్వాత ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీగా, అలాగే తెలుగుదేశం పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు, తదుపరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ జర్నీ అటు ప్రారంభంలో ఉన్నటువంటి బీజేపీ, తర్వాత తెలుగుదేశం, తర్వాత కొన్ని రోజులు టీఆర్ఎస్, తర్వాత మళ్ళీ కాంగ్రెస్. ఇప్పుడు ఈయనకంటూ ఒక ఇమేజ్ తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. తెలుగుదేశం పార్టీలో అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, లేదు భారతీయ జనతా పార్టీలో కొంతమంది కార్యకర్తలు కానీ, వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డిని అభిమానిస్తారు అనేటటువంటి ఆలోచన ఒకటైతే, ముఖ్యంగా మొట్టమొదటి నుంచి కూడా అంటే ఎక్కువ కాలం ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రానంత వరకు కూడా, వచ్చిన తర్వాత కూడా కొన్ని రోజులు రెడ్డి సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సందర్భంలో పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసుకొస్తే ఒక ప్రయోజనం ఉంటుంది. కనీసం ఈ ఎన్నికల్లో అధికారంలోకి రాకపోయినా గణనీయంగా ఓట్ల శాతం పెంచుకుంటాము అనేటటువంటి అభిప్రాయం కాంగ్రెస్ పార్టీలో మరి కనబడుతుంది.